ఓం నమః శివాయ ఛానల్లోకి స్వాగతం. తులారాశి వారికి జనవరి ఇరవై మూడవ తేదీన గ్రహాలు అనుకూలంగా ఉండాలంటే ఏ విధంగా ఎలాంటి పరిహారాలు చేయాలి, అలాగే శుక్రుడు వీరికి అనుకూలంగా ఉంటున్నాడు కానీ మరింత అనుకూలంగా ఉండాలంటే ప్రేమ రూపంలో ఏ విధంగా వస్తున్నారు అనేది పూర్తి అంశాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వారు ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, అదేవిధంగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. తులారాశి రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదములలో జన్మించిన వ్యక్తులని తులారాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. శుక్రుడి అనుగ్రహం ఎలా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయము జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు. వీరి యొక్క cell number double nine zero eight nine double three seven six zero. Number one, స్త్రీ పురుష వశీకరణ స్పెషలిస్ట్. భార్యాభర్తల మధ్యల కలహాలు, ప్రేమించుకున్న వారు దూరం అవ్వడం, మనశ్శాంతి లేకపోవడం, శత్రుపీడ, నరఘోష, నాగదోషం, శత్రు ప్రయోగాలు, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, మానసిక సమస్యలు మరియు ఎటువంటి సమస్యలకైనా శాశ్వతమైన పరిష్కారం చూపబడును. స్త్రీ మరియు పురుష వశీకరణ చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కార మార్గం చూపబడును. గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు. వీరి యొక్క cell number double nine zero eight nine double three seven six zero. ఫోన్లో చెప్పబడును. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి, మీకు పరిష్కారం అనేది వెంటనే దొరుకుతుంది. గ్రహాలు అన్ని విధాలుగా అనుకూలంగా ఉండాలంటే ముఖ్యంగా ప్రేమ రూపంలో వీరికి ఎలాంటి మనశ్శాంతి ఉంటుందో, అలాగే మనశ్శాంతి ఉండాలనుకుంటే గోమాతకు ఎలాంటి ఆహారం తినిపించాలి, ఇలాంటి పరిహారం ఇప్పుడు మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. తులారాశి వారికి ఉద్యోగ విషయానికి వచ్చినట్లయితే ఉద్యోగంలో రవిబలం తక్కువగా ఉండడంతో మీ ఆఫీస్లో పై అధికారులతో కొన్ని మాటలు పడాల్సి వస్తుంది. అలాగే మీ సహోద్యోగులతో కాస్త జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే అనవసరంగా మీరు కొలీగ్స్తో మాట్లాడేటప్పుడు జాగ్రత్త పాటించండి, లేదా చాలా ఇబ్బందులు వస్తాయి. ఇక మీరు చేసే పని ప్రతి కష్టానికి ఫలితం వస్తుంది, కానీ ఈ ఉద్యోగం చేసే వారికి కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. ఆఫీస్ పాలిటిక్స్ గురించి మీరు పెద్దగా పట్టించుకోకండి, ఎందుకంటే చాలా ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీరు చేసే వృత్తిలో ఏదైనా ఉద్యోగం చేసిన వారైతే మీరు శ్రద్ధగా మీ పని మీరు పూర్తి చేసుకొని వెళ్ళండి, లేదా పాలిటిక్స్కి వెళ్ళినట్లయితే చాలా ఇబ్బందులు కలుగుతాయి. ఆఫీస్లో ఎలాంటి పాలిటిక్స్కి జోలికి వెళ్ళకండి. క్రెడిట్ రావాలని ఎక్కువ పని చేసినా కూడా ఈ రెండు రోజుల్లో కాస్త తక్కువ ఫలితం వస్తుంది. కాబట్టి మీరు చేసే పని రోజు రోజువారీ పని పూర్తి చేయండి. రాజకీయ నాయకుల్లో ఉన్నవారికి కూడా సహనం పాటించడం వలన కొన్ని ఇబ్బందులనేవి వెనుకకు వస్తాయి. కుటుంబంలో మీరు ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి. ముఖ్యంగా మీ తండ్రితో మాట్లాడేటప్పుడు జాగ్రత్త పాటించండి. అలాగే మీ బంధుమిత్రులతో కూడా కాస్త జాగ్రత్త పాటించడం, సహనం పాటించడం మీకు చాలా అనుకూలం. బలం లేకపోవడంతో మీ మాట తీరు కోపం ఎక్కువగా పెరుగుతుంది. కాబట్టి ఈరోజు సహనం పాటించినట్లయితే మీకు ఎలాంటి ఇబ్బందులు కలగవు. ఇక విద్యార్థుల విషయానికి వచ్చినట్లయితే గురుబలం వీరికి అనుకూలంగా ఉంటుంది. ఎలాంటి విషయాల్లోనైనా అలాగే ఎలాంటి ఫలితాలు రావాలనుకున్నా ఖచ్చితంగా సాధిస్తారు. ఆరోగ్య విషయానికి వచ్చినట్లయితే చిన్న చిన్న సమస్యలు వస్తాయి, కానీ వాటిని మీరు అధిగమిస్తారు. మీరు మంచి జరిగినా చెడు జరిగినా ఒక బ్యాలెన్స్లా ఉంటారు. కాబట్టి అనారోగ్య సమస్యలు కాస్త పట్టించుకోండి, నిర్లక్ష్యం చేయవద్దు. మీకు అన్ని విధాలుగా అనుకూలంగా ఉండాలనుకుంటే, ముఖ్యంగా ప్రేమలో ఉన్నవారికి ఎలాంటి చికాకులు లేకుండా ఉండాలనుకుంటే ఈ ఒక్క పరిహారం వలన మీరు ఎంతో సంతోషంగా ఉంటారు. మీకు కోపం అనేది పూర్తిగా తగ్గుతుంది. మీరు చేసే ఈ ఒక్క పరిహారం వలన ఈ రెండు రోజులు ఎంతో సంతోషంగా ఉంటారు. అది ఏమిటంటే, మీరు గోమాతకు నానబెట్టిన గోధుమలు పెట్టండి. దాని వలన రవిబలం కాస్త ఎక్కువగా పెరుగుతుంది. మీరు ఉండే ప్రదేశంలో గోవులు లేనట్లయితే బ్రాహ్మణుడికి గోధుమలు దానం చేయండి. దాని వలన మీకు మరింత అదృష్టం కలిసి వస్తుంది. మీకు గోవులు లేనిచో అలా చేయండి, లేదా గోవులు ఉన్నట్లయితే ఖచ్చితంగా నానబెట్టిన గోధుమలు పెట్టండి. మీకు సూర్యబలం మరింతగా పెరుగుతుంది. ఎలాంటి చికాకులు లేకుండా ప్రశాంతంగా పని పూర్తి చేసుకుంటారు. అలాగే ప్రేమలో ఉన్న వారికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా మీ భాగస్వామిని, మీ పార్ట్నర్ని అర్థం చేసుకుంటారు. అలాగే కొన్ని గ్రహాలు అనుకూలంగా ఉండడంతో గతంలో జరిగిన కష్టాలు, నష్టాలు, బాధలు, అవమానాలు అన్నీ ఇప్పుడు తీరిపోయి సంతోషంగా ఉండే సమయం వచ్చింది. ఎన్నడూ చూడని మీరు ఇప్పుడు సంతోషం చూస్తారు. అలాగే గతంలో చేసిన తప్పులు మళ్ళీ పొరపాటున కూడా ఇక నుండి చెయ్యకూడదు. ఎందుకంటే గతం మళ్ళీ తిరిగి వస్తుంది. కాబట్టి మీరు ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులు చూశారు. అవన్నీ ఇప్పుడు మీరు గుర్తు చేసుకున్నట్లయితే మళ్ళీ మీరు తప్పు చేయరు. అలాగే అలాంటి కష్టం మళ్ళీ వద్దు అనుకుంటారు. తులారాశి వ్యక్తులు దాన ధర్మాలు ఎక్కువగా చేస్తారు. కాబట్టి ఎలాంటి కష్టం వచ్చినా వీరు తట్టుకునే శక్తి వీరికి ఉంటుంది. అలాగే మీ జీవితం ఇప్పటి వరకు ఎందుకు నష్టాలు కష్టాలు చూశారు, ఇప్పుడు మీకు ఎందుకు అనుకూలంగా ఉంటుందో ఈ వీడియోలో ఇప్పుడు తెలుసుకుందాం. గతంలో మీరు చాలా కష్టపడ్డారు. చిన్నప్పటి నుండి ఎన్నో కష్టాలను బాధలను చూశారు. కుటుంబం కోసం ఎంతో చేశారు. కానీ ఇప్పుడు మీకు మంచి సమయం వచ్చింది. ఎందుకంటే గతంలో పడ్డ కష్టాలన్నీ మీరు నమ్మిన వ్యక్తులే మిమ్మల్ని మోసం చేశారు, మిమ్మల్ని వెనక్కి వెళ్ళేలా చేశారు. అలాగే మీరు ఏ పనైనా పూర్తిగా కంప్లీట్ చెయ్యరు కాబట్టి చాలా సమస్యలు వచ్చాయి. ఇప్పుడు మీరు అవన్నీ తెలుసుకున్నారు. ఏ పని మొదలుపెట్టినా శ్రద్ధగా పూర్తి చేయాలి అని అనుకుంటున్నారు. అలాగే స్నేహితులని లేదా బంధువులని ఎవరు మంచివారు, ఎవరు చెడువారు అనేవి తెలుసుకొని ఎవరితో ఎలా ఉండాలి అనేవి కూడా ఇక నుండి మీరు తెలుసుకుంటారు. అలాగే ఎలాంటి నష్టాలు ఉండవు. కాబట్టి గతంకి భవిష్యత్తుకి తేడా చాలా ఉంటుంది. మీరు ఎవరు ఎలాంటి వారో అని తెలుసుకొని వారితో ఎలా ఉండాలి, ఎలా నడుచుకోవాలి అనేవి పూర్తిగా తెలుసుకుంటారు. అలాగే అనవసర ఖర్చు తగ్గించుకోండి. గతంలో ఎన్నో ఖర్చులు చేశారు. వంద రూపాయలు సంపాదించినట్లయితే దానిలో తొంభై రూపాయలు ఖర్చు పెట్టారు. కాబట్టి మీకు ఆర్థికంగా నష్టాలు చూశారు. ఇప్పుడు అనుకూలంగా ఉండాలనుకుంటే మీరు చేసే వృత్తిలో ఎంత లాభం వచ్చింది, అలాగే ఎంతవరకు ఖర్చు పెట్టాలి అనేవి ఇక నుండి మీరు తెలుసుకుంటారు. కాబట్టి అనవసరంగా ఖర్చు చేయకుండా ఉంటారు. ఇకపోతే మీ కుటుంబం కోసం, మీ పిల్లల కోసం ఇక నుండి చాలా కష్టపడతారు. గతంలో మిమ్మల్ని మిమ్మల్ని ప్రేమించిన వారు చాలా మోసం చేశారు. మిమ్మల్ని ఉపయోగించుకొని ఇతరులు మోసం చేశారు. కాబట్టి ఎవరిది ప్రేమ నిజాయితీది, ఎవరిది కాదు అనేవి కూడా ఇక నుండి తెలుసుకుంటారు. తులారాశి వ్యక్తి ప్రేమ పొందాలంటే చాలా అదృష్టం ఉండాలి. వీరి నిజాయితీ ప్రేమని చాలామంది మోసం చేస్తారు. కాబట్టి ప్రేమ గురించి ఇప్పుడు వీరు ఆలోచించడం చాలా తక్కువ చేస్తారు. అలాగే మీరు ప్రేమించినట్లయితే వారు నిజాయితీ వారా కాదా, మీ ప్రేమ నిజాయితీగా ఉన్నట్లయితే వారు కూడా నిజాయితీగా ఉంటారా అని పూర్తిగా తెలుసుకొని మీరు ప్రేమించండి. లేదా మళ్ళీ ఇబ్బందుల్లోకి వెళ్తారు. మీరు అందరినీ పూర్తిగా నమ్ముతారు. ముందుగా ఎవరు ఎలాంటి వారు అని తెలుసుకోండి. ముఖ్యంగా మీరు పనిపై శ్రద్ధ ఎక్కువగా పెట్టడం వలన ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి ఆనందంగా ఉంటారు. అప్పులన్నీ తొలగిపోతాయి, సంతోషంగా ఉంటారు.